యాక్చువల్గా ఏంటంటే దీనే ధ్యానం అంటే the plus Yanam. The అంటే సూక్ష్మ శరీరాది సముదాయాలు యొక్క యానం, ప్రయాణం అని చెప్పారన్నమాట. అంటే మనకు 7 బాడీస్ ఉన్నాయి. ఈ 7 బాడీస్ లోపల ఏంటంటే మనకు ఫిజికల్ బాడీ కనిపించేది ఉంది, సెకండ్ అంటే ఎనర్జీ బాడీ, థర్డ్ అంటే ఇది సూక్ష్మ శరీరం, దీన్ని భావనామయ శరీరం అంటాం.
ఓకే.
ఓకే, ఇది అంటే ఇక్కడ దీని ఎమోషన్స్ సంబంధించిన మనము అక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళాం అనుకోండి, ఎక్కడైనా వెళ్ళాం, వెళ్ళిన తర్వాత మనకు నచ్చినవి ఏమైనా జరుగుతుందంటే అది సూక్ష్మ శరీరం అని అర్థం అనమాట.
ఓకే.
ఎమోషన్స్ సంబంధించింది ఉంటే అది అలా కారణ శరీరయానం అని ఉంటుంది అన్నమాట. కారణ శరీరం అక్కడ ఏంటి కొత్త విషయాలు నేర్చుకున్నామంటే ఈ జన్మకు సంబంధించి కొత్త విషయాలు వేరే లోక ఎక్కడో చోట ఇంట్యూషన్ ద్వారా వేరే వాళ్ళు ఎవరో మనకు చెప్తున్నారు, నేర్చుకుని వస్తున్నాం అంటే కారణ శరీరానం. పూర్వజన్మ చూసుకున్న మహాకారణ శరీరానం. ఓకే, తర్వాత చాలా ఆనందం అనిపిస్తే ఆత్మయానం అనమాట. ఆత్మ అది ఆత్మ, సూక్ష్మ శరీరాన్ని కూడా ఆత్మ అని చెప్తుంటారు. అంటే ఆత్మకు రకరకాల పర్యాయ పదాలుగా అన్నీ అనుకుంటారు, బట్ అదే ఆత్మ. ఆత్మ అంటే మనకు ఆనందము, చాలా ఆనందంగా అనిపిస్తే నేను చెప్పాను కదా ఆ తృప్తి ముక్తి అని అటువంటి ఆనందంగా అనిపిస్తే ఆత్మ అనమాట.
అవును. ఓకే.
తర్వాత నెక్స్ట్ సర్వాత్మ శరీరం అంటే నెక్స్ట్ ఆత్మ తర్వాత పూర్ణాత్మ శరీరం ఉంటుంది అన్నమాట. ఆ పూర్ణాత్మ అంటే మనము ఎట్ ఏ టైం ఒకటే చోట కాకుండా మల్టిపుల్ చోట్ల కూడా ఉంటున్నామని అర్థం అవుతుంది అనమాట. అది మనము ఇప్పుడు ఈ మధ్యలో కొన్ని మూవీస్ వచ్చాయి, మల్టీవర్స్ అని, మ్యాడ్నెస్ ఆఫ్ మల్టీవర్స్ అని, డాక్టర్ స్ట్రేంజ్ అని, ఇంకా స్పైడర్ మ్యాన్ అవి.
ఓకే.
ఈ మధ్యలో అంటే మల్టీవర్స్ అంటే అనేక అనేక విశ్వాలు ఉన్నాయి, మనం ఒకటే చోట ఉండట్లేదు, వేరు వేరు చోట్ల ఉంటున్నామని. ఆ వేరు వేరు చోట్ల కూడా ఎలా ఉంటున్నాం అనేది కూడా మనకు కనిపించడం స్టార్ట్ అవుతుంది అన్నమాట. అది నెక్స్ట్ లెవెల్. దాని నెక్స్ట్ లెవెల్ ఏంటంటే మనము ఒక శరీరము, మనం ఇప్పుడు భగవద్గీతలో చెప్పింది అంటే ఒకటే శరీరము, ఒక ఆత్మ, ఒక ఆత్మ అనేక అనేక శరీరాల్ని షర్టు మార్చుకున్నట్టుగా మార్చుకుని వస్తున్నాం అని మనం విన్నాం.
అవును.
అది తెలుసుకోవడం అది అంతా అది మహాకారణ శరీరం లోపల అది తెలుసుకుంటూ ఉంటాం అన్నమాట, అలాంటి ప్రయాణం లోపల.
తెలుస్తుంది. ఓకే.
కానీ ఇక నెక్స్ట్ లెవెల్ ఏంటంటే మనము ఒకటే ఆత్మ అనుకుంటున్నాం కదా, కానీ ఆత్మల మరి విశ్వరూపధారణ అంతా నేనే అని అన్నారు కదా శ్రీకృష్ణుడు, అలా అనమాట.
అవును.
ఆ నెక్స్ట్ లెవెల్కి అర్థం చేసుకోవడానికి మనము ఒకటే కాదు, మనం ఒక ఆత్మ ఒక శరీరము, ఒక ఆత్మ మల్టిపుల్ శరీరాలే కాదు, అందరిలో ఉంది మనమే అనుకుంటూ అటువైపు వెళ్తూ ఉన్నాం. అది గాడ్ రియలైజేషన్ స్టెప్స్ అనమాట. అది అంటే ఫస్ట్ మనము ఒక కోటి మందిలో నేనున్నాను, వందల కోట్ల మందిలో ఉన్నాను, తర్వాత విశ్వం అంతా నేను, అలాంటి లెవెల్స్ అన్నీ ఉంటుంటాయి అన్నమాట.
ఓకే.
ఇవన్నీ లెవెల్స్ కూడా వస్తూ ఉంటాయి, దానిలో రియలైజ్ అవుతూ ఉంటాం.